రాజ్యాంగాన్ని రాయమని, ఆ రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, మతాలు, కులాలు అన్నింటినీ అవగాహన చేసుకొని పరిపాలన ఏ విధంగా సాగాలనేదే ఆ రోజు ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి సంగతిని కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. చాలా మంది పెద్దలు చాలా సందర్భాల్లో చెప్తారు, రాజ్యాంగం ఎంత చెడ్డదైనా సరే అమలు చేసినటువంటి వ్యక్తి మంచివాడైతే రాజ్యాంగం చక్కగా ముందుకెళ్తుందని చెప్పి, పరిపాలన చక్కగా ముందుకెళ్తుందని. రాజ్యాంగం ఎంత మంచిదైనా సరే పాలించేవాడు దుర్మార్గుడైతే ఆ రాజ్యాంగానికి విలువ ఉండదని చెప్పి చాలా మంది చాలా సందర్భాల్లో చెప్పిన విషయాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండోది అమలు జరుగుతుంది. రాజ్యాంగం చాలా గొప్పదైనా సరే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి వ్యక్తి దుర్మార్గుడవ్వడం వల్ల రాజ్యాంగానికి విలువలు లేకుండా పోయింది. అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు. సొంత రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని సొంతంగా తయారు చేసుకుని ఈ రాష్ట్ర ప్రజానీకం మీద ఐదు సంవత్సరాలుగా ఏదో ఒక కులమైతే బాధపడొచ్చు, ఒక మతమైతే బాధపడొచ్చు, ఒక ప్రాంతమైతే బాధపడొచ్చు, ఒక వ్యక్తి అయితే బాధపడొచ్చు, ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి చేతుల్లోకి ఈరోజు పాలన వెళ్ళడం వల్ల, సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ఈరోజు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలుగు ప్రజలారా, ఆంధ్రదేశ ప్రజలారా, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క వ్యక్తి పొందాలంటే, ఆ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో ఎటువంటి అరమరికలు లేకుండా అమలు జరగాలంటే ఏకైక మార్గం ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి బంగాళాఖాతంలో కలిపితే.